Hi, good morning, welcome to mana tips. ఎలా ఉన్నారు మీరందరూ? నా కబుర్లు చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ నేను వెళ్తున్నాను కరీంనగర్కి. నేను కరీంనగర్కి వెళ్ళి ఆ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి కొండగట్టు మల్యాలకి వెళ్తాం. సో మా బస్సులు కానీ, వాటి రోడ్లు కానీ, వాటి టైమింగ్స్ కానీ అప్పటికి ఇప్పటికీ ఏమాత్రం మారలేదు. ఒక ఫ్రీ టికెట్ తప్ప. ఫ్రీ టికెట్ వల్ల ఇంకా బస్సులో ఆడవాళ్ళం ఎక్కువ అనిపిస్తున్నాం అంతే. సో బస్సు ఊర్లోకి వచ్చిన వెంటనే నిండిపోయింది. నాకెక్కడో వెనకాల చిన్న సీట్ దొరికితే కూర్చున్నాను అనమాట. సో అక్కడ మేము నలుగురం friends. నేను ఇక్కడ స్టార్ట్ అయ్యాను, అక్కడ సమీర స్టార్ట్ అయింది. ఇద్దరం ఒకే దగ్గర దిగి కలుసుకున్నాం అనమాట. ఇంకా మల్యాల వెళ్ళి బస్ ఎక్కడ ఆగుతుంది, ఏ బస్ ఎక్కాలి, ఏంటి అనేది కనుక్కోవాలన్నమాట. మా ఫ్రెండ్కి కాల్ చేసి కనుక్కున్నాం. ఇది కరీంనగర్ బస్ స్టాండ్, ఇక్కడే దిగాము. బస్ స్టాండ్ అంతా తిరిగి వచ్చి మళ్ళీ అక్కడే ఆగామన్నమాట. ఎందుకంటే మా బస్సు ఆగిన స్టేజ్ దగ్గరే మల్యాల బస్సు ఆగుతాయి. సో తను మా ఫ్రెండ్ బిందు. మొత్తంకైతే మల్యాలకి బస్సు ఎక్కేసాం. మనం ఆఫ్టర్ మ్యారేజ్, ఆఫ్టర్ కిడ్స్ మన ఇష్టాలను, మన ఫ్రెండ్స్ని గుర్తుంటాం, బట్ కలుసుకోవడం ఎక్కువ జరగదు ఫ్రీక్వెంట్గా. సో అట్లా కాకుండా ఇయర్లీ వన్స్ అయినా అట్లా పెట్టుకుంటే ఒక డే మొత్తం పిల్లల్ని అత్తమ్మకు, పిల్లల్ని మీ అమ్మోళ్ళకు, పిల్లల్ని మీ హస్బెండ్కు, అంటే ఉండే పిల్లలు 2-3 ఇయర్స్ పిల్లలైతే హస్బెండ్కు అప్ప చెప్పైనా వెళ్ళి కలవండి. నేనైతే తేజ్ చిన్న ఉన్నప్పుడు, రితు చిన్న ఉన్నప్పుడు తీసుకెళ్ళాను. కొంచెం పెద్దగా అయ్యారు కదా, మా అత్తయ్య వాళ్ళ దగ్గర మంచిగా ఉండు. సో వాళ్ళకి అప్పచెప్పి, వాళ్ళ ఇద్దరికి కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ అమ్మలకి అప్పచెప్పి వచ్చారనమాట. ఎంత బాగా అనిపిస్తుందో లైఫ్లో. చాలా వాటిని మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. లైక్ మనకు నచ్చిన కర్రీ కూడా ఇంట్లో తినకుండా అది వండం, ఎవరు తిననా ఒక్కదానికి ఎందుకని. సో అట్లా మన ఫ్రెండ్స్తో మనం ఉంటే మనం ఎలా ఉండేవాళ్ళం, డేస్ ఎలా గడిచేవి, కాలేజెస్ ఎంత బాగుండేవి, హ్యాపీగా నవ్వుకుంటాం, కాసేపు కబుర్లు చెప్పుకుంటాం, మైండ్ ఫ్రెష్ అవుతుంది. సో మేము లాస్ట్ సమ్మర్లో కలిసాము, అప్పుడు సమీర రాలేదు. సో నా ఇప్పుడు ఎవ్రీ దసరా టైంకి ఖచ్చితంగా కలుస్తాం. 2015లోనే అనుకున్నాం మేము నా ఎంసీఏ అయిపోయినప్పుడే. సో మొత్తానికైతే తినేసి చేసేసి వాళ్ళ ఇంటికి వెళ్తానదే ఫస్ట్ వెళ్ళి, సో వాళ్ళ ఇంటికి వెళ్ళి తినేసి మాట్లాడి వాళ్ళ ఇంట్లో ఒప్పించుకొని తన మమ్మీని ఒప్పించుకొని మేము వచ్చేసాం కరీంనగర్కి. కరీంనగర్ పోవడానికి బస్ కోసం చూస్తూ ఉన్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే కరీంనగర్కి వచ్చేసాం, బస్ దొరికింది, కరీంనగర్కి వచ్చేసాం. సీతాభవన్లో చాయ్ తాగేసాం. నార్మల్గా ఉంది చాయ్ తాగి ఇలా ఒక చిన్న క్లిప్ తీసుకున్నాము. మంగళ్యలో షాపింగ్ చేసాం. టవర్ సర్కిల్ రోడ్ అంతా తిరిగేసాం. అట్ట తిరిగి ఇట్ట తిరిగి 9 o'clockకి వచ్చాం పీకాక్ రెస్టారెంట్కి. సో తనది పెళ్ళి ఉందండి నెక్స్ట్ మంత్ 8కి, నవంబర్ 8కి గ్రీన్ డ్రెస్ వేసుకున్న పద్దు పెళ్ళి. అప్పుడు మళ్ళీ రీయూనియన్ అవుతాం అందరం. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి ఆర్డర్ ప్లేస్ చేస్తాం. నవరాత్రులకు మీరు నాన్ వెజ్ తింటారా అన్నారు. It's depend on our choice. So మీరు శ్రావణంలో కానివ్వండి, నవరాత్రుల్లో కానివ్వండి, తినడం తినకపోవడం మన ఇంట్రెస్ట్, మన చాయిస్ అండి. సో నేనైతే తింటాను. ఇక్కడ మేము ఇద్దరం తిన్నాము, ఆపోజిట్లో ఉన్న వాళ్ళిద్దరు తినరు. అందుకే వాళ్ళను ఎడ్డి ఇవ్వడం కోసం బాగుంది బాగుంది అని చెప్పాం. బట్ వాళ్ళని తినమని బలవంత పెట్టలేదండి, వాళ్ళు తినలేదన్నమాట దేవి నవరాత్రుల వల్ల. సో చక్కగా చికెన్ తినేసి బేబీ కార్న్ మంచూరియా తీసుకున్నాము. అది కూడా బాగుంది, వాళ్ళు తిన్నారు. అండ్ పనీర్ కర్రీ, రోటీస్. పనీర్ కర్రీ దరిద్రంగా ఉంది. అంటే బేబీకార్న్ మంచిగా కారం అయింది, అందుకని పనీర్ కర్రీ మైల్డ్గా వేయమంటే వాళ్ళు తీయ వేసారు, కారమే వేయలేదు. నాకు ఎందుకు ఇక్కడ ఫుడ్ అంతగా అప్పుడు కూడా నచ్చలేదు. లాస్ట్ టైం ఇక్కడ తిన్నప్పుడే నచ్చలేదు. వేరే దగ్గరికి వెళ్దామని నియర్ బై ఇదే ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చాం అనమాట. పద్దు ఉంది కదా, తను అవుట్ సైడ్ ఫుడ్ సరిగ్గా తినదండి, హోమ్ ఫుడ్ దానికి ఎక్కువ అలవాటు. సో ఏదో అట్లా తిన్నట్టుగా వేస్తుంది. మేము మాత్రం ముగ్గురం మంచిగా తింటాం అనమాట. సో ఇంకా 9 అయిపోయింది కదా, ఎంత అమ్మలైనా ఎంత పెద్దవాళ్ళం అయిపోయినా కూడా మళ్ళీ కాల్ వచ్చింది. బిందు వాళ్ళ మమ్మీ కాల్ చేసి ఇంకెంతసేపు, 9 అయింది, ఇంకా వచ్చేయాలి ఇంటికి అని చెప్తా ఉంది. మార్నింగ్ 9:15కి బయలుదేరాము ఇంట్లో నుంచి, మళ్ళీ ఇప్పుడు నైట్ 9 అయిందనమాట. సో ఎక్కడెక్కడ తిరిగామంటే అటు ఊరు వెళ్ళాం, షాపింగ్కి తిరిగాం, గీత భవన్ ఛాయ్ తాగాం, ఆడాడ నడుచుకుంటూ పోయినాం, ఏంటో అటో ఇటో అటో ఇటో బాగా తిరిగాం. నైట్ స్టే బిందు వాళ్ళ ఇంట్లో. బిందు వాళ్ళ ఇల్లు మాకు తెలుసు, సమీర వాళ్ళ ఇంటికి మేము అందరం వెళ్ళాం, కానీ పద్దు వాళ్ళ ఇంటికి మేము రాలేదండి. సో మొత్తానికి నైట్ అందరం ముచ్చట పెట్టి అక్కడ ఏం షూట్ చేయలేదు, అందరం ఎవరింటి కాలం వచ్చేసాం పొద్దున. సో మా అత్తమ్మ ఏంటంటే అటుకులు పోస్తూ ఉంది. పండగ వచ్చిందంటే అటుకులు పోయకుండా ఉండరు, ఎందుకంటే పిల్లలకి పొద్దు పొద్దున టిఫిన్ చేయడం అప్పుడప్పుడు వీలవుద్ది, అప్పుడప్పుడు వీలవదు. మా పిల్లలందరూ అక్కడ సిటీలో ఏమో కానీ ఇక్కడ 5:30 6కి అందరు లేస్తారండి. సో లేవగానే ఆకలి ఉంటుంది. సో అట్లా తిన్నాను. కానీ అయినా మన తెలంగాణలో ఫంక్షన్ ఉన్నా పండగలు ఉన్నా అటుకులు పోయడం కామన్ కదా. మీ ఇళ్ళలో పోసిరా, ఇందులో కారపొట్లో తెచ్చి కలుపుతారు. చాయ్లా తింటే కమ్మగా ఉంటాయి, ఒట్టిగా తిన్నా బాగానే ఉంటాయి. సో నేను వచ్చి బోల్ తోముతా ఉన్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను వెళ్ళిపోతాను అమ్మోళ్ళ ఇంటికి. ఈ డ్రెస్ మా ఫ్రెండ్ది, కరీంనగర్లో స్నానం చేయాలి, ఆటోలో కూర్చొని లేకపోతే నా డ్రెస్ చినిగింది. సో ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి ఎట్లా బాగాలేకుండే అక్కడ చూడడానికి వెళ్ళేదే ఉండే. సో అక్కడ ఆటో దిగి వాళ్ళ ఇంటికి చూడడానికి వెళ్ళి డ్రెస్ మార్చుకొచ్చుకున్నాను అనమాట.
ఇది దాని డ్రెస్సే. మా friends అందరం ఒకటే సైజు ఉంటాం ఇంచుమించు. సో తర్వాత ఏంటంటే ఇల్లందుకుంటకి వెళ్ళి స్నానం చేస్తాను. ఇక్కడ గీజర్ లేదు కదా, సో అక్కడ గీజర్ కూడా ఉంది, అక్కడ వెళ్ళి స్నానం చేస్తాను అని బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను. సో నా వరకు పండగ అంటే మా అత్తగారి ఇంట్లో ఉండాలి, మా అవ్వగారి ఇంట్లో ఉండాలి. మా అమ్మోళ్ళ ఇంట్లో పండగ చేయడానికి ఎవరు లేరు. అట్లీస్ట్ ఏర్పాటు చేయడానికే నేను పోతాను. పండగకి మా అత్తగారి ఇంట్లోనే ఉంటాను దాదాపు. కానీ ఈసారి నన్ను మా అన్నయ్యలు బతుకమ్మకి అక్కడికి రమ్మన్నారు, చూడాలి. ఇంకా నాకు పండుగలు మా అత్తగారి ఇంట్లోనే కంఫర్ట్ ఉంటాయి. సో చలో ఇంకా అన్నయ్య వస్తే మనం వెళ్ళిపోవచ్చు. నేను తినేసాను, పిల్లలు టిఫిన్ చేశారనమాట. అదే అటుకులు బుక్కిరు, బాగా ఉడకపోస్తుంది. కరీంనగర్లో తెచ్చిన డాల్ ఇది ఋతుగాడికి. రమ్య ఇల్లు ఉడుస్తూ ఉంది. సో మా పిల్లలు ఇల్లు ఎన్నిసార్లు ఉడిచినా మళ్ళీ మొదటే, మళ్ళీ మొదలే అట్లా అనమాట. సో నిన్నటి వీడియో పెట్టి మళ్ళీ నిన్నటి వీడియో మొన్న పెట్టి మరీ డిలీట్ చేశాను. బ్యాక్గ్రౌండ్ వాయిస్ మ్యూట్ చేయలేదండి, మర్చిపోయాను. తర్వాత నాకు కుదరలేదండి, పెట్టలేదు. సో నిన్న పెట్టాను అనమాట. సో ఇది విలేజ్లో డే 2 అండ్ డే 3 అన్నమాట. సో ఋతుగాడు రెడీ అయ్యి కూర్చుని ఒకసారి వస్తా అన్నాడు, ఒకసారి రా అన్నాడు. నేనైతే వెళ్తాను రెడీ అని. బాగుంది కదా డ్రెస్ కలర్, సంధ్య సెలెక్షన్ బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది. సంధ్య అంటే రంగమన సంధ్య కాదు, మా ఫ్రెండ్ సంధ్య. చూస్తున్నా కానీ మా అన్నయ్య రాని వచ్చిండు, ఋతుగాడు రా అన్నాడు. నేను మా అన్నతోటి పోతా బాయ్, నేను మా అన్నతోటి పోతా బాయ్ అంటే వాడు వదులు మామ మా మామ అమ్మ అంటుండు. సో బయలుదేరా, మధ్యలో ఋతుగాడు పిట్ట కింద ఆడుకునే పిట్ట కింద పడ్డదనమాట. అందుకే వాళ్ళు తెస్తా ఉన్నారు. ఇక్కడ వాటర్ పోతుందండి, భలే వస్తుంది, బోర్ వాటర్ అనుకుంటా. పొలాల్లోకి వెళ్తున్నాయి. ఊరంటే చెట్లు, పొలాలు, గ్రీనరీ, మన చుట్టాలు, మన వాళ్ళు, గడికోసారి ఇంటికి వచ్చి మాట్లాడే పక్కోళ్ళు, ఆ సందడే వేరు. నైట్ అయితే దాండియాలు, మనమైతే ఆ జోలికి పోం, రమ్యపోద్ది. నైట్ అయితే దాండియాలు, పొద్దంతా ముచ్చట్లు, బాగుంటుంది. అర్లీగా పడుకోవడం, అర్లీగా లేవడం. సో మా ఇంటికి వచ్చిన, మా ఇంటికి రావడం అయితే వచ్చినా కానీ కరీంనగర్లో మాకు నైట్ మబ్బులో 4-5 పడుకోవడానికి విపరీతంగా నిద్ర వస్తుంది. గాలిపిల్ల ఉంటే పిల్లలు అత్తమ్మకు రమ్యకు అప్పచెప్పి పడుకుందును. కానీ మా అన్నకి మా అక్కకి పిల్లలు అంత ఎక్కువ అలవాటు, అంటే అలవాటే, బట్ తినడం తినరు అనమాట ఎక్కువ. సో అదే కొద్దిసేపు నిద్ర వచ్చినట్టు అనిపిస్తేను ఆలోచిస్తూ ఉన్నా, కానీ నేను పడుకున్నానండి తర్వాత. సో ఇక్కడ వంటిల్లు సర్దాలండి, మొత్తం దారుణంగా ఉంది. మా అక్కయ్య నాకంటే ముందే వచ్చింది మార్నింగ్. సో వీళ్ళిద్దరూ చెస్ ఆడతారు. ఈ చెస్ బోర్డ్ కానీ ఈ కాయిన్ కానీ జస్ట్ ఇంతకు ముందే ఓపెన్ చేసినాం పార్సల్ నుంచి, కానీ ఆ ఒక్క బోర్డు తర్వాత ఒక కాయిన్ దొరకలేదండి. ఋతుగంధయ్య 16 32 కాయిన్లకు 30 కాయిన్స్, 30 ఎక్కడిదండి, 21 కాయిన్స్ దొరికినాయి. తర్వాత ఏంటంటే మా ఇంటికి కలర్స్ వేయించారండి. సో కొంచెం బాగా అనిపిస్తుంది. ఆడవాళ్ళు ఉంటే వేరే ఉంటుందండి సర్దడానికి. సో ఇంట్లో ఆడవాళ్ళు లేరు కదా, ఇల్లు మెస్సీగానే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడే సర్దాలి. మేము వెళ్ళి ఉండేది 1-2 రోజులే కదా, పిల్లలతోటి మొత్తం సర్దుడు మీద కూర్చుండు అవదు. మాకైనంతసేపు మేము సర్దుతాం. సో ఇది జాగరి పౌడర్, మనకి చాయ్లోకి మా అన్న జాగరి పౌడర్ వాడతారనమాట. కొత్త కిచెన్ చూపిస్తాను మీకు, మేము సర్దే పెంటగా చూపిస్తాను. సో ఇదంతా మేము సర్దాలి. మా ఇంట్లో చాలా సామాను ఉంటుంది, అవసరం లేనిదే ఎక్కువ ఉంటుంది అందులో. సో ఇవన్నీ ఎందుకంటే మా అన్నకి వాళ్ళ షాప్లో పనికి వచ్చేటి అవి ఉంటాయి కదా. సో ఇవి అవి కూడా కిచెన్లో అవసరం ఉన్నాయి కావు. ఈ పెంటంతా సర్దాలి. నాకు ఎక్కడి నుంచి సర్దాలి ఏం అర్థం కాలే. మా అరుంతక్క, నేను, మా అన్నయ్య అందరం చూసుకున్నాం అనమాట, ఎక్కడ సర్దాలి ఏం చేయాలంది. సో టోటలీ ఈరోజు దీన్ని అయితే సర్దేసేయాలండి. సో ఇదేదో ట్యాప్ బాగుంది కదా, బాగా పెట్టించారు. ఇది స్లాబ్తో వేసిన మా కొత్త వంటిల్లు. దీంట్లో పాలు కూడా వంగియాలి. సో అది ఇంకా రేపు చేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని మొత్తం క్లీన్ చేసుకుందాం. మా అన్నయ్య ఋతువానికి బ్రెడ్ తెచ్చాడు. ఈలోపు నేను నిద్రపోయానండి. వీడికి మ్యాగీ ఏమో చేసి తినబెట్టారు. తర్వాత ఈవినింగ్ ఛాయ్లోకి బ్రెడ్ తెచ్చారనమాట. సో లేచి నేను తిన్నాను. ఈ పిట్టలు ఉన్నాయా, షోకేస్ లాగా ఉండేవి నా చిన్నప్పుడు, తర్వాత దాచిపెట్టినారు, తర్వాత ఇప్పుడు మళ్ళీ తీసినారు. నా పిల్లలు వాటి తలకాయలు కూడా ఇరగొట్టేశారు. సాయంత్రం అక్క బ్యాంగిల్స్ కొంటా అంటే తను శారద అంటే నా చిన్నప్పటి వాళ్ళ షాప్ ఇక్కడే ఉంటుంది, అన్నీ దొరుకుతాయి. గుండు పిన్గా అంచెలి పెళ్లి కూతురు కావాల్సిన జడ బిళ్ళల వరకు ఎవ్రీథింగ్ ఉంటాయండి. సో మీరు ట్రై చేయొచ్చు, ఇల్లంతకుంటుంటే బాగుంటాయి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు మేము రెగ్యులర్గా ఇక్కడికే వస్తాం. సో నేను గాజులు కొనలే, అక్క టీచర్ కదా, దానికి శారీస్ మీద మ్యాచింగ్ గాజులు వేసుకొని ఖచ్చితంగా డైలీ వెళ్తుంది. సో మనకు అంత లేదు, మనం ఏ గాజులు ఉంటే ఆ గాజులు వేసుకుంటాం. రోజు ఎట్లాగో వేసుకోం. పండుగ రోజు కూడా లైట్గా మ్యాచింగ్ నా దగ్గర ఉన్నాయి, సో తీసుకోలేదు. సో ఇది మార్నింగ్ అన్నమాట. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. సో ఈ రోజు ఇది సర్దేసేయాలని చెప్పాను కదా. సో నా చౌకమ్మ లూజ్గా ఉంది. నాకంటూ నేను సమ్మర్లో చిన్నప్పుడు శారీస్కి పోతలు పోయడం, ఇలా సమ్మర్స్లో కాదు ఖాళీగా ఉన్నప్పుడు, సమ్మర్స్లో నేను పూణేకి వెళ్ళిపోయేదాన్ని. సో ఇలాంటివి చేయడం చేసేదాన్ని. బయట చూసిరా ఈ సామాన్ అంతా చూస్తే మాకు వదిన ఉండి మేము వచ్చేసరికి అన్నీ సర్దితే బాగా అనిపించింది, బాగుండు అనిపించింది. కానీ ఏం చేస్తాం, కోమట్లలో దొరుకుతలేరండి ఆడవాళ్ళు. దొరికిన వాళ్ళకి కోరికలు ఎక్కువ ఉంటున్నాయి, వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉంటున్నాయి, వాళ్ళ డిమాండ్స్ ఎక్కువ ఉంటున్నాయి. సో అట్లా అంటే మనలాంటి నిరుపేద వాళ్ళ కోసం అట్లనే ఉందండి. సో కొంచెం సెట్ అయిన ఫ్యామిలీ అంటే బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇది బయట ఇలా ఇంతుంది. ఈ పెంట ఎటు ఏం జరుగుతామో తెలీదు, but we have to do. కానీ నేను ఉన్న సామాన్ అంతా తీసి, నేను, మా అక్క, మా అన్న సామాన్ కొన్ని పైకి ఎక్కించాము. తర్వాత అలా అటుపోయి అది వంట చేసుకుంది, మా అన్న అటుపోయి ఇచ్చేసిండు. నేను మొత్తం ఎక్కడి అక్కడ బయట పెట్టేసి ఊడ్చేసి కడిగేసా అనమాట. So totally it's done, done ఆ డన్. ఈవినింగ్ వరకు డన్ అయిపోయింది. మా దేవుడు రూము మిస్టేక్ చేశారు. దేవుడి రూమ్ మీద 3 సెల్ఫ్లు ఉన్నాయి. యాక్చువల్ దేవుడి రూమ్ మీద అసలు ఏమీ పెట్టకూడదు, అదర్వైజ్ అది దేవుడి సామాన్ అయితే తప్ప. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలో నాకు అర్థమవుతుంది. నేను చెప్పేటప్పుడు చేసేటప్పుడే చెప్పాను, మాకు స్పెషల్గా ప్లేస్ ఉంటుంది దేవుడి రూమ్కి, అక్కడే చేపించు అన్న అని చెప్పేసి. ఏదో వంటింట్లో వేయించాడు, అది చేసే సుతారులకు తెలిసి ఉండాలి, ఆయన అలాగే చేస్తాడు. సో దాదాపుగా సామాన్ బయట పెట్టడం, సెట్ చేయడం, ఇవన్నీ తీసి చేసి ఈ బోల్ తోమాను. ఇది పడేయాలండి, ఇది అవసరం లేదు. సో ఈ బోల్ తోమేసి మిగిలిన బోల్ తోమి బయట పెట్టి ఇంకా మనం కిచెన్లో సర్దుకోవాలి. ఇంకా కిచెన్లో గిన్నెలు మా అక్కే సర్ది, మా అక్క ఉంది కదా, సో తనే మ్యాక్సిమం సర్దేస్తుంది. ఈ టైల్స్ భలే అనిపిస్తుంది కదా. సో మా ఇంటి కొత్త కిచెన్, ఇంట్లో మొత్తం బంగ్లా కాదు కానీ ఈ రూమ్ అయితే మేము కొత్తగా కట్టుకున్నాం కదా. సో దీంట్లో మంచి రోజు రేపు పాలు వంగియాలి. ఇలాంటివి చాలా దొరికినాయండి, పురావస్తు శాఖ నుంచి బయటపడ్డ వస్తువులాగా. సో ఈ చూసారా, ఈ చిన్న చిన్న బొమ్మలు రుతువాడికి కడిగి ఇచ్చాను. సంక్రాంతి నోము ఉంటుంది కదా, సో అప్పుడు ఈ నోముకుంటారండి. ఈ చిన్న బొచ్చులు ఎందుకు నోముకుంటారో నాకు అర్థం కాదు, కానీ చిన్నవి నోముకోవాలేమో. సో అట్లా వాళ్ళు నోముకుంటారు అనమాట. అట్లా వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చినవి మా లచ్చమ్మ బుల్లచ్చమ్మ అట్లా రెడీ చేసింది. చిన్న అద్దం దొరికితే తేజుకు చూపించా కావాలా అని. మీకు తెలియదు, మనం పిల్లలకి బొమ్మలు బిమ్మలు తెస్తాం కానీ వాళ్ళకి వంటింట్లో నుంచి వేస్ట్ వచ్చే సామానే కావాలి. సో ఎంత బుచ్చి కిరీటం చూసారా, రేకులాగా ఉండింది. సో మొత్తంగా అయితే ఇవన్నీ ఉన్నాయండి. ఇంట్లో కొన్ని తీసి తోమి నా చిన్న కొడుకు ఇచ్చిన, వాడు ఆడికే ఖుషి. ఈ ట్యాప్కి ఇది పెట్టించారండి మా అన్న, స్టైల్గా ఉంది, ఏడ పడితే ఆడ తిరుగుతూ ఉంది, మంచిగా ఉందండి. గట్టిగా ఊతే ఊచిపోతుంది కూడా. సో అదే పెడుతున్న తేజుగాడు. నేను తేజుగాడు బాగుందమ్మ ఇది, స్టైల్గా ఉందమ్మ ఇది అని చెప్పేసి భలే ట్రెండీగా ఆలోచిస్తారండి మా అన్న. ఈ మంచం ఉంది, ఇది నేను పొట్టతో ఉన్నప్పుడు తీసుకున్నారు, నేను వచ్చినప్పుడు వాడుకోవడానికని. కానీ ఇంకా అక్కడ పీటలు వేస్తారనమాట. ఈ మంచం ఇక అట్లా ఉంటుంది, ఇల్లంతా సామాన్ ఉంటుంది. ఇంకా ఈ మంచం వేస్తే కూడా. సో ఇలా 2 మోడ్స్ ఉన్నాయి. మీరు ట్యాప్ అటు ఇటు తిప్పితే ఒకసారి ఏమో నల్లొచ్చిద్ది, ఒకసారి ఏమో షవర్ వచ్చింది. బాగుంది కదా. కిచెన్ కట్ట కడిగేటప్పుడు మాత్రం ఇది బాగా యూస్ అవుద్ది. నా పిల్లలు దీన్ని ఎన్నో రోజులు ఉంచారు, ఖరాబ్ చేస్తారు లేండి తొందరనే.
సో ఇది ఇట్లా గడిచిందండి బిజీ బిజీగా. సో ఇక్కడ గూడు పెట్టింది సీతాకోకచిలుక, అందులో నుంచి ఎన్ని గొంగళి పురుగులు, అసలు అంత చిన్న గూడు నుంచి 20-25 గొంగళి పురుగులు వెళ్ళినాయండి. సీతాకోకచిలుకను అది మరి తేనెటీగను ఊరికే ఆడ తిరుగుతూనే ఉండేది అనమాట. సో తర్వాత ఏంటంటే నేను ఇక్కడ స్టవ్ కడుగుతూ ఉన్నాను. ఇంకా స్టవ్ కడగాలి, ఈ కిచెను ఏడ ఏం సర్దామని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మా వాళ్ళ వాయిస్ వినిపిస్తుంది. సో తర్వాత సాయంత్రం ఇట్లా సర్దాం, అట్లీస్ట్ ఇంకా బాగా సర్దచ్చని మీరు అనొచ్చు. ఆ పని చేసేసరికి వేస్ట్ వచ్చింది, ఇక చాలా అనుకున్నాం, బాగానే సర్దాం. ఓకే, వంట చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. యాక్చువల్ పండక్కి మా పెద్దన్నయ్య, మా వదిన వాళ్ళందరూ వస్తారు. సో రాగానే పాపం పెట్టిన భాగవతం వాళ్ళకి ఎందుకు అన్నట్టుగా సెట్ చేసి పెడితే అట్లీస్ట్ కుకింగ్ అయినా డైరెక్ట్ ఇక్కడ చేసుకుంటారు కదా, అక్కడ ఇక్కడ తిరగడం ఎందుకు అన్నట్టుగా చేసామన్నమాట. సో మొత్తానికి అయితే మా కొత్త ఇంట్లో వంటిల్లు ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది. ఇంకా మిగిలింది ఉందా, అది మనం వంట చేస్తుంటే సెట్ అయిపోతుంది. So bye bye.